హలో అందరికీ, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్తో ఈ రోజు అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ ఆఫర్ ఏంటనుకుంటున్నారా? త్రీ థౌజండ్కి టూ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. అవి ఏవో కాదు, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న Kota Silk Sarees. చూశారు కదా, అందరికీ చాలా మందికి పెద్ద బోర్డర్ అంటే చాలా ఇష్టం. సో అలాగా పెద్ద బోర్డర్ వచ్చి మంచి మంచి డిజైన్స్తో వచ్చిన కలర్ఫుల్ శారీస్ అయితే మన వివాన్ కలెక్షన్స్లో ఉన్నాయి. ఆలస్యం చేయకుండా వెంటనే Order అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా స్టాక్ వెళ్ళిపోయింది, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ శారీస్ బయట చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాలర్ మెసేజ్ చేసి మీకు నచ్చిన కలర్ శారీని వెంటనే బుక్ చేసేసుకోండి. And thank you so much all. మంచిగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. సో ఇవి చూసారు కదా, ఒరిజినల్ కలర్స్ నేను బయటకి తీసుకొచ్చి మరీ మీకు చూపిస్తున్నాను. Pink and yellow colour. ఏంటి అలా చూస్తూ ఉన్నారా? వెంటనే కాలర్ మెసేజ్ చేసి మీకు నచ్చిన కలర్ఫుల్ శారీని బుక్ చేసేసుకోండి.